అందరికీ నమస్కారం అన్న. ఒక మంచి కార్యక్రమం ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు తిరిగి అన్నా క్యాంటీన్ అనేది నిరుపేదలకు ఎంత అవసరమో కూడా మనందరికీ తెలిసిన విషయమే. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ రోజు అన్నా క్యాంటీన్ నడిపిన కార్యక్రమంలో, దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిరుపేదలని కూడా చూడకుండా ఒక కక్ష పూరిత ధోరణిలో ఈ అన్నా క్యాంటీన్ని మూసివేయడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్ రావడం, ఎలక్షన్లో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు తిరిగి ఈరోజు అన్నా క్యాంటీన్ని ప్రారంభోత్సవం జరిగింది. నిరుపేదలందరికీ కూడా ఎంతో అవసరమైంది. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి అవసరాల గురించి నగరానికి ఇచ్చి ఇచ్చేసినప్పుడు మూడు పూట్ల కూడా పదిహేను రూపాయలకి టిఫిను, లంచి, నైట్ డిన్నరు అందించే కార్యక్రమం ఇది. ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ నేతలకి అందరికి కూడా nellore రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే రాష్ట్రంలో అటు సంక్షేమం, అభివృద్ధి రెండుని రెండు కళ్లగా చూస్తూ అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని nellore రూరల్ నియోజకవర్గంలో మూడు అన్నా క్యాంటీన్లు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మిగతా కూడా ఎక్కడున్నాయో చూసి ఎందుకంటే ఓవరాల్గా ఒక రెండు వందల చిల్లర ఉన్నప్పటికీ ఒక వందే రెడీ అయినాయి కాబట్టి ఈరోజు ఆ వందను ప్రారంభించుకోవడం జరిగింది. రాష్ట్రంలో మిగతా ఎక్కడ అవసరం ఉందో కూడా భవిష్యత్తులో అవి కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తూ, nellore రూరల్ నియోజకవర్గంలో ఏ అవసరం ఉన్నా కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, స్థానిక కూటమి నేతలందరూ కూడా ప్రజలకు అన్ని విధాలా అందుబాటులో ఉంటున్నాం. ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా గత పదిహేను రోజుల నుంచి కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి డివిజన్లన్నింటిలో కూడా శంకుస్థాపన చేస్తున్నారు. రెండు రెండు సమపాళ్ళ సంక్షేమం, అభివృద్ధిని తిరిగి nellore రూరల్ నియోజకవర్గంలో ఉండే విధంగా అన్ని విధాల శాయశక్తుల కూటమి నేతలతో అందరితో సమన్వయం చేసుకుని చేస్తామని తెలుస్తూ, ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసిన నాయకులకు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నిరుపేద ప్రజలకి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నేతలకి ప్రత్యేకంగా మరొకసారి nellore రూరల్ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Shri Surya jewellers gold silver diamonds కొత్తదనం కోరే సింహపురి మహిళా మణుల కోసం నూతన డిజైన్స్ తో సినీ నటి నేహా శెట్టి గారి చేతుల మీదుగా ఆగస్టు పద్దెనిమిదిన మన nellore మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. Shri Surya jewellers gold silver diamonds ప్రారంభోత్సవం సందర్భంగా పది గ్రాముల బంగారు కొనుగోలుపై రెండు వేల రూపాయల భారీ తగ్గింపు, డైమండ్ ఆభరణాలపై ప్రతి క్యారెట్ కు పది శాతం తగ్గింపు. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన సినీ నటి నేహా శెట్టి చేతుల మీదుగా మాగుంట లేఅవుట్ లో గొప్ప ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. తూకం, నాణ్యత మరియు అనేక రకాల మోడల్స్ లో బంగారం, వజ్రాభరణాలు మరియు వెండి కొనుగోలు కొరకు విచ్చేయండి Shri Surya jewellers, gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore.